శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురు పాదారవిందాభ్యాం నమో నమః. జయ గురుదత్త. పాదః పాతాళలోకోయం నాభిర్భూః సత్యభూః శిరః తత్రైవ బిందుర్యత్రస్థో శివశక్తి ఇతి స్మర. ఈ సూక్తి ఉపాసనా మార్గంలో మూడు రహస్యాలను అందించేటువంటి ఒక అతి నిగూఢమైనటువంటి రహస్యపూరితమైన సూక్తిగా కనిపిస్తోంది. మామూలు అర్థంగా చెప్పుకోవాలంటే పాద పాతాళలోక, పాదమే పాతాళలోకము, నాభే భూమి, శిరస్సే సత్యలోకము, ఆ సత్యలోకమే శ్రీచక్రం యొక్క బిందుస్థానము, అక్కడే శివశక్తులున్నారు. పాదమే పాతాళం, ఎవరి పాదం? ఇది ప్రశ్న. ఆ ప్రశ్న రహస్యంగా పెట్టేసింది. ఎందుకు పెట్టిందంటే ఉపాసన చేసే వాళ్ళకి ఈ సూక్తి వాళ్ళకి అందుతుంది. ఉపాసన చేసేటప్పుడు ఎవరున్నారు? ఉపాసన చేసేటువంటి భక్తుడున్నాడు, ఉపాసింపబడేటువంటి ఒక దేవుడు ఉన్నాడు, ఆయన ఒక విగ్రహ రూపంలో కానీ చిత్ర రూపంలో కానీ ఏదో రూపంలో. వీళ్ళెదురి మధ్యలో అనుసంధాన రూపమైనటువంటి ఒక ప్రేమ ఉన్నది, ఒక భక్తి ఉన్నది. కనుక ఈ మూడిట్లో ఉపాసన చేసేటువంటి భక్తుడికి పాదం ఉంది, ఉపాసింపబడేటువంటి దేవుడికి పాదం ఉంది. ఎవరి పాదం పాతాళం అంటే ఈ ముగ్గురికే కాదయ్యా, వీళ్ళిద్దరినీ అనుసంధానం చేసేది భక్తి అంటున్నావు నువ్వు. ఈ భగవంతుణ్ణి ఉపాసకుణ్ణి అనుసంధానం చేసేది ఏమిటంటే విగ్రహంగా ఉండేటువంటి భగవంతుడికి మనిషిగా ఉండేటువంటి ఉపాసకుడికి నిజమైన అనుసంధానం ఎవరయ్యా అంటే ఆ పాతాళ నభస్థలాంతం అన్నట్టుగా బ్రహ్మాండమంతా వ్యాపించినటువంటి విరాట్ రూపధారి అయినటువంటి ఆ ఉపాస్య దేవతే నిజమైన అనుసంధానం. ఎదురుగుండా ఒక శ్రీకృష్ణుడి యొక్క విగ్రహం పెట్టుకున్నాం, 6 అంగుళాల విగ్రహం. అంతేనా భగవంతుడి యొక్క పరిమితి? 7 అడుగులైనా 8 అడుగులైనా కాదు. పాతాళం దగ్గర నుంచి బ్రహ్మలోకం దాకా కూడా ఆ పరమాత్మ యొక్క స్వరూపమే ఉంది. అలా ఉన్నవాడే శ్రీకృష్ణ పరమాత్మ, లేకపోతే ఆయన శ్రీకృష్ణ పరమాత్మే కాదు. కనుక ఇలా భువనాంత వ్యాపిగా ఉండేటువంటి పరమాత్మకు కూడా ఒక పాదం ఉంది. దీంట్లో దేన్ని పాతాళంగా భావన చేయాలి అంటే మూడు రకాలుగా చేయవచ్చయ్యా. మొదటి విధానం ప్రకారంగా నీ ఎదురుకుండా ఉండే విగ్రహంలో పాదాల దగ్గర పాతాళాన్ని భావన చేయి, నాభిస్థానం దగ్గర భూమిని భావన చేయి, ఆ విగ్రహంలో శిరస్సు ఉంది, ఆ శిరస్థానం దగ్గర సత్యలోకాన్ని భావన చేయి.
మళ్ళీ నీ దగ్గర రా, నీ పాదాల మీద భూమిని భావన చేయి, నీ నాభి దగ్గర భూలోకాన్ని భావన చేయి, నీ శిరస్సు దగ్గర బ్రహ్మలోకాన్ని భావన చేయి. ఈ రెండింటిని కలిపితే ఏం జరుగుతుంది? విరాట్ రూపం మధ్యలో వస్తుంది. ఆ విరాట్ రూపం యొక్క పాదాల దగ్గర నువ్వు భావన చేస్తే ప్రత్యేకంగా స్పష్టంగానే కనిపిస్తుంది. ఆ పాతాళమే ఆయన పాదాలు. మధ్యలోకం ప్రసిద్ధి పొందినటువంటి ఈ భూమి ఆయన యొక్క నాభి, సత్యలోకమే ఆయన శిరస్సు. ఈ భావన నీకు ఎప్పుడైతే స్థిరమైపోయిందో అప్పుడు శివశక్తులు శ్రీ శివ శివశక్త్యేక్య రూపిణి లలితాంబిక అన్నారు. ఆ శివశక్తుల యొక్క సమైక్య స్వరూపమే నిజమైన తత్వస్వరూపం. ఆ తత్వస్వరూపం ఎక్కడుంది? ఆ బ్రహ్మలోకంలో ఉంది. పిండాండంలో అంటే ఉపాసకుడు నీ యొక్క శరీరంలో అది ఎక్కడుంది? నీ యొక్క బ్రహ్మరంధ్రంలో ఉంది. విగ్రహం యొక్క స్వరూపంలో ఎక్కడుంది? శిరస్థానంలో ఉంది. ఈ మధ్యలో ఉండేటువంటి విరాట్మూర్తి యొక్క స్వరూపంలో ఎక్కడుంది? ఆయన యొక్క శిరస్థానమైనటువంటి బ్రహ్మలోకంలో ఉంది. కనుక ఈ మూడు భావనలను గనక ముప్పేటలుగా పెనవేసుకుంటూ ఉపాసన కనుక చేసినట్టయితే శాశ్వతంగా శివశక్త్యాత్మకమైనటువంటి ఆ పరతత్వంలో లయించిపోయే స్థితి నీకు లభిస్తుందయ్యా అని కిటుకుని ఉపదేశం చేస్తున్నారు. దీంట్లో ఇంకా చాలా చెప్పుకోవాల్సిన విశేషాలు ఉన్నాయి. చెప్పుకునే దానికంటే గురువుల యొక్క అనుగ్రహంతో ఆ విశేషములన్నీ కూడా మనకి స్వానుభవ సిద్ధము లగుగాక. జయ గురుదత్త.